పెట్టాలి. ఆ ఉట్టి కొట్టిన తర్వాత వెన్న ముద్ద వస్తుంది. ఆ వెన్న ముద్ద తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మ ముందు నైవేద్యంగా పెట్టాలి. అది ఉట్టి కొట్టడం అంటే ఒక అర్థం. రెండు, ఉట్టి అనే పేర్లో ఏముంది? ఉట్టి అంటే అంత వట్టిదే, అది ఏమీ లేదు అని అర్థం.
పెరుగు పెరుగు పొట్లం తీసుకొస్తారు, అందులో కలుపుతారు.
ఏమీ లేదని అర్థం, మోహము లేదు అని అర్థం, మాయము మాయ లేదు అని అర్థం, అహంకారము లేదు అని అర్థం. లేని దాన్ని ఉన్నది అని భ్రమలో బ్రతుకుతున్నావు. ఆ కుండను బద్దలు కొట్టు, ఆ ఉట్టిని కొట్టేస్తే అంతా ఉట్టిది, అందులో ఏమీ లేదు అంటే నీ మీద కూడా ఈ మూడింటిని జయించు అని చెబుతుంది. ఉట్టి కొట్టడంలో చాలా అర్థాలు ఉన్నాయి. ప్రధానమైన అర్థం ఏమిటి అంటే అందులో వెన్న పెట్టాలి, ఖచ్చితంగా వెన్న తయారు చేయించాలి. ఈరోజు చేయించాం మన ఇంటిలో, మా తల్లి మా ఆవిడ బంగారు తల్లి చేసింది, వాళ్ళ పంపించింది. మన ప్రభాకర్ కూడా చెప్పాను, చేయించారా? దొరికిందా? అద్భుతం. ఏ తల్లి చేసిందో చాలా అదృష్టవంతులు వారి కూడా. ఆ చాలా సంతోషం. అలాంటి వెన్నను ఉట్టి కొట్టి అందులోంచి తెచ్చి కృష్ణ పరమాత్మకు నైవేద్యంగా పెడితే ఆయన పరమ సంతుష్టుడు అవుతాడు. ఆయన జన్మించినటువంటి తిథి నాడు ఇలా చేయాలి. ఉట్టిలలో డబ్బులు పెట్టి వేలు పెట్టి కొట్టి దాన్ని తీసుకెళ్ళి అది కాదు చేయాల్సింది. రెండవది, ఉట్టి కొట్టడం అంటే ఒక శక్తిని పెంచుకోవడము, జ్ఞానాన్ని పెంచుకోవడము, ఎక్సర్సైజ్ చేయడము. వాళ్ళు ఆడతారు కదా ఉట్టి కొట్టడం, కిందికి మీదికి ఆడుతుంటారు కదా, అదంతా కూడా జ్ఞానమయము. అది నేర్పటానికి ఉట్టిని కొట్టారు. అలా కొట్టి అంత తేలికైనటువంటి వెన్నను తెచ్చి స్వామివారి పెట్టి నేను తేలికైపోయాను, ఇక నాకు బరువు లేదు, అన్నింటిలో తృప్తి పొందాను అని చెప్పటానికి అంతా వట్టిదే అని ఉట్టి కొడతారు. ఏంటి వట్టిది? మాయా మోహం అనేటువంటిది అనేటువంటి దాన్ని వివరిస్తూ ఈ రోజు ఉన్నటువంటి ప్రవచనానికి స్వస్తి పలుకుతూ స్వామివారి.